హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ దోసకాయ మెత్తళ్ళ కర్రీ చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. చూడండి, దోసకాయ ఒక కిలో దోసకాయకి ఒక గుప్పుడు మెత్తళ్ళు తీసుకున్నానండి. తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలు మూడు కట్ చేసి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కర్రీలోకి మనం తినే కారాన్ని బట్టి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మో గిన్నె పెట్టేసి ఆయిల్ వేస్తున్నానండి. కొద్దిగా నూనె పడుతుందండి, అంటే మెత్తళ్ళు వేస్తున్నాం కాబట్టి కొంచెం నూనె పడుతుంది. మెత్తళ్ళు వేపాలి కదా, వేపకపోతే పచ్చివాసన వస్తాయండి మెత్తళ్ళు. తర్వాత మెత్తళ్ళు శుభ్రంగా నానబెట్టి కడగాలండి. నేను బాగా కడిగాను, ఒక ఏడెనిమిది సార్లు కడిగానండి. కడిగి లాస్ట్ సారి ఇలా నీళ్ళల్లో నుంచి తీసి ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, ఇలాగా శుభ్రంగా కడుక్కోవాలి, ఇలా తీసుకుంటుంది మెత్తళ్ళలో. గోరువెచ్చని నీటిలో అయినా కడుక్కోవచ్చండి. నేనైతే చన్నీళ్ళతోటి ఏడెనిమిది సార్లు కడిగాను. ఐదారు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఫస్ట్ మెత్తళ్ళు వేసుకుంటున్నాను నేను. ఇలా వేపడం వల్ల నీసు వాసన లేకుండా ఉంటాయండి. ఖచ్చితంగా మెత్తళ్ళు వేపుకోవాలి. వేపుకొని తీసేసుకోవాలండి ఫస్ట్. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను, మళ్ళీ మాడిపోతాయి. ఇలా వేపుకోవడం వల్ల ఏంటంటే నీసు వాసన లేకుండా బాగుంటాయండి మెత్తళ్ళు. మనం నమిలేటప్పుడు కూడా నీసు వాసన ఉండదు. అందుకని ఈ విధంగా వేపుకుంటే బాగుంటాయండి. ఈ ఆయిల్లో నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. మూత పెట్టేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చానండి. ఉప్పు వేస్తున్నాను ఇప్పుడు.
ఒక చెంచాన్నర వేసానండి. సరిపోకపోతే మళ్ళీ వేయచ్చని. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టేస్తే ఉప్పు వేసిన తర్వాత ఉల్లిపాయ బాగా మగ్గుతుంది కదా. మూత పెట్టేస్తున్నానండి. చూడండి, చక్కగా ఎర్రగా వేగినాయి కదా. ఇలా వేగితే బాగుంటుంది. ఎందుకంటే మనం దోసకాయ వేసిన తర్వాత ఉల్లిపాయ ఇంకా మగ్గదండి, ఆ వాటర్లో ఉడుకుతుంది తప్ప. అందుకని ముందే ఉల్లిపాయ పర్ఫెక్ట్గా చక్కగా ఎర్రగా వేగితే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇగురు నేను వేసేస్తున్నానండి. దోసకాయలు కిలో తీసుకున్నానండి నేను. అంటే ఉడికితే ఎంత అవ్వదని కే కేజీ దోసకాయలు కట్ చేశాను. కలుపుకుని మూత పెట్టేస్తే మగ్గుతాయి దోసకాయలు. నేను ఈ దోసకాయలు మెత్తళ్ళు వేపాను కదండి, అవి గట్టిగా లేకుండా మెత్తపడటానికి దోసకాయ ముక్కల్లో వేసేస్తున్నానండి. దోసకాయ ముక్కలతో పాటు మెత్తళ్ళు కూడా మగ్గుతో మగ్గటం వల్ల నమలడానికి మెత్తగా ఉంటాయండి. మనం వేపాం కాబట్టి కసకసలాడకుండా దోసకాయ మగ్గేటప్పటికి మెత్తళ్ళు కూడా మెత్తబడతాయి అన్నమాట. అందుకని నేను దోసకాయ ముక్కల్లో మెత్తళ్ళు వేసేసాను. మగ్గనిద్దామండి. మూత పెట్టేసాను నేను, మగ్గనిద్దాము, బాగా మగ్గుతాయి. చూడండి ఎంత తగ్గిపోయినాయో, నిండా వచ్చినాయి ముక్కలు సకానికి వెళ్ళిపోయినాయి. మగ్గితే ఎంత అవ్వదనే నేను కేజీ కట్ చేశానండి దోసకాయలు. ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లున్నర కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి, ఎందుకంటే నీసు కూరలో కారం ఎక్కువే పడుతుందండి, అందుకే రెండు స్పూన్లున్నర వేసాను నేను. మాది కొంచెం కా ఘాటుతనం ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లున్నర వేసాను. ఇంకా తక్కువ ఉంటే కనుక ఇంకా ఎక్కువ పడుతుంది. ఘాటు తక్కువైన కారం అయితే ఎక్కువ కారం పడుతుందండి ఈ కూరలో.
ఉప్పు కారం వేసాక ఒక ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చానండి.
はい。はい。
తర్వాత సరిపడగా వాటర్ పోసాను. ఒక గ్లాసుడు గ్లాసున్నర పోసుకోవాలి వాటర్, ఎందుకంటే మెత్తళ్ళు దోసకాయ అన్నీ కలిపి ఉడికితే ఆ గ్రేవీ చక్కగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి.
あ、はい。うんうんうん。
రెండు కలిపి ఉడుకుతాయి కదా, అందుకే మనం వాటర్ సరిపడగా పోసుకోవాలి.
ダダ
మూత పెట్టేసి ఉడకనిస్తున్నానండి.
ダブラఓకేనా?
మూత తీసి ఉప్పు చూసుకోవాలండి.
డబ్బులు.
ఇప్పుడు చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. దోసకాయ ముక్క పర్ఫెక్ట్గా మెత్తళ్ళు దోసకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి కర్రీ.
అచ్చా అచ్చా అచ్చా.
చూడండి, సరిపడగా గ్రేవీ సరిపడగా ఉంది. ముక్క ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి. మెత్తళ్ళు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఉప్పు కూడా సరిపోయిందండి.
ఓకేనా?
కొంచెం దోసకాయ కూరలో ఉప్పు చూసుకుని వేసుకోవాలి, మరీ పేల్చదు ముక్క తక్కువ పడుతుంది. మెత్తళ్ళు దోసకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చక్కగా ఇలా కొంచెం ఊడుపు ఉండంగా రసం ఉండంగా దించుకుంటే మనకి చాలా బాగుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.